Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఒక మంచి బుక్స్ గురించి అయితే చూసుకుందాము. ఇప్పుడు మనకి టెట్కి డిఎస్సికి చాలా తక్కువ టైం అయితే ఉంది. ఈ తక్కువ టైంలో మనము అకాడమీ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి అంటే అస్సలు మనకి టైం సెట్ కాదు అండ్ సరిపోదు. సో తక్కువ టైంలో మనము డిఎస్సిలో ఒక జాబ్, టెట్లో మంచి స్కోర్ సాధించాలంటే మనకి ఒక మంచి మెటీరియల్ అయితే ఖచ్చితంగా ఉండాలి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మా చాలామంది నాకు డౌట్స్ అడిగేవారు అనమాట. అంటే మేడం గారు మేము అకాడమీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అవ్వాలా, లేదా మేము ఏదైనా బెస్ట్ మెటీరియల్ కూడా ఫాలో అవ్వచ్చా అంటే, అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఫాలో అయిన వాళ్ళు ఎలా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పనిగా మీరు చదువుతూ ఉంటారు చూడండి, కంటిన్యూస్గా మాకు చదవడానికి టైం ఉంటుంది అని, అటువంటి వాళ్ళు అకాడమీ బుక్స్ ఫాలో అవుతారు. ఎప్పుడు వాళ్ళకి ఎంత టైం ఉన్నా కూడా వాళ్ళకి సరిపోతుంది. బట్ ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో, పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారో, ఇలా తక్కువ టైంలో మ్యాక్సిమం కవర్ చేయాలి అంటే మాత్రం అకాడమీ బుక్స్ అయితే మనకి అస్సలు కుదరదు. అటువంటప్పుడు మనకి ఈ బుక్స్ అనేవి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మెటీరియల్ ఏదైనా ఒక మంచి మెటీరియల్ తీసుకొని ఖచ్చితంగా ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా ఒక జాబ్ సంపాదించవచ్చు అండ్ టెట్లో కూడా మంచి స్కోర్ సంపాదించవచ్చు. అటువంటి ఒక మంచి మెటీరియల్ గురించి ఈరోజు నేను మీకు చెప్తున్నాను. ఇది ప్రమోషన్ అయితే కాదు, మనం పెయిడ్ ప్రమోషన్స్ కానీ నార్మల్ ప్రమోషన్స్ కానీ ఏ వీడియోస్ చెప్పను, మీకు ఓన్లీ బుక్స్ వీడియోస్ మాత్రమే చెప్తాను. ఎందుకంటే ఒక మంచి బుక్స్ అనేవి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా తీసుకుంటారు, వాటిని ఫాలో అవుతారు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో మనం ఎవరి దగ్గర అమౌంట్ తీసుకోము, మీకు కూడా నేను అమౌంట్ తీసుకొని ఏది చెప్పను, ఓకేనా? సో మనకి ఇక్కడ ఈ బుక్స్ వచ్చేసరికి దీక్ష పబ్లికేషన్స్ నుంచి ఈ బుక్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. టోటల్గా మనకి సెవెన్ బుక్స్ వస్తున్నాయండి. సో చెప్తాను చూడండి ఒకసారి. ట్రై మెథడ్స్ నుంచి మనకి ఒక బుక్ వస్తుంది అండ్ అలాగే సోషల్కి సంబంధించి మనకి టూ బుక్స్ వస్తున్నాయండి. సోషల్కి సంబంధించి పార్ట్ వన్ పార్ట్ టూ అని టూ బుక్స్ వస్తున్నాయి. మెథడ్స్కి సంబంధించి ఒక బుక్, సైన్స్కి సంబంధించి part one part two books వస్తున్నాయి. సోషల్కి సంబంధించి పార్ట్ వన్ పార్ట్ టూ మొత్తం, సైన్స్కి సంబంధించి పార్ట్ వన్ పార్ట్ టూ మొత్తం ఫోర్ అయ్యాయి కదా. అండ్ ఇంగ్లీష్కి సంబంధించి టూ బుక్స్ వస్తున్నాయి. ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి టెక్స్ట్ బుక్ కంటెంట్లో ఉన్నది అండ్ అండ్ గ్రామర్కి సంబంధించి చూడండి ఇక్కడ టెక్స్ట్ బుక్ ఇంగ్లీష్ గ్రామర్ అని ఒకటి, నార్మల్ ఇంగ్లీష్ గ్రామర్ అని ఒకటి ఉంది కదా. సో ఈ రెండు కూడా మనకి వస్తున్నాయి. అండ్ మొత్తం ఇది ఒకటి ట్రై మెథడ్స్. మొత్తం మనకి చూసుకున్నట్లయితే సెవెన్ బుక్స్ అయితే మనకి పంపించడం జరుగుతుంది. యాక్చువల్లీ నాకు గొంతు అయితే ఎక్కడ టెన్ డేస్ నుంచి అస్సలు బాగాలేదు, బట్ చేయకపోతే అవ్వట్లేదు. సో మనకి మొత్తం సెవెన్ బుక్స్ వస్తున్నాయండి. సెవెన్ బుక్స్ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనేది వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ S G T all content books maths కాకుండా, మ్యాథ్స్ ఓన్లీ కాకుండా మిగతా బుక్స్ అన్నీ కూడా మనకి science, social, tri methods and English మనకి కవర్ చేస్తున్నారు. సో బుక్స్ వచ్చేసరికి science two books plus social two books plus English two books plus Telugu two books మరియు న్యూ ట్రై మెథడ్స్ ఒక బుక్తో మొత్తం తొమ్మిది బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ రేట్ వచ్చేసరికి నాకు ఇక్కడ తెలుగు రానట్టుంది. నాకైతే సెవెన్ బుక్స్ వచ్చాయి. మొత్తం తెలుగు కూడా ఉంటుంది, తెలుగు టూ బుక్స్ ఉంటాయండి. మొత్తం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి పేమెంట్ చేసే విధానం కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. Double nine six three five nine seven six four ఫైవ్కు PhonePe లేదా గూగుల్ పే చేసి వెంటనే స్క్రీన్ షాట్ని మీ అడ్రస్ని ఆ నెంబర్కి వాట్సాప్ చేయాలి. సింగిల్ బుక్ కావాలంటే మాత్రం రెండో పేజ్లో మీకు ఉంటుంది అని చెప్పారు. సో ఇక్కడ మనకి సింగిల్ బుక్ కావాలి, ఒకటే ఏదో ఒకటే బుక్ కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ మనకి ఇస్తున్నాము అని చెప్పారు. సో ఒకసారి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ ఆఫర్ అండ్ మొత్తం nine books package offer eighteen hundred అండి. పేమెంట్ చేసే విధానం ఈ విధంగా ఉంది. ఒక్కొక్క సబ్జెక్ట్ కావాలంటే మనకి ఇక్కడ science two books five hundred, social two books five hundred and English two books వచ్చేసరికి five hundred, Telugu two books వచ్చేసరికి four hundred, new try methods four hundred. ఒక్కొక్కటి ఒక్కో విధంగా ఉంది. బట్ ఇక్కడ టోటల్ నైన్ బుక్స్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ హండ్రెడ్కి పంపిస్తున్నారు. నాకైతే ప్రజెంట్ సెవెన్ వచ్చాయి. ఇంకొక తెలుగు కూడా వచ్చాక నేను ఒక వీడియో కావాలంటే చేస్తాను. మనం ఒకసారి ఇక్కడ కంటెంట్ చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంది అనేది నేను ఒకసారి మీకు చూ చేసి చూపిస్తాను, చూ చూపించి చూపిస్తాను చూడండి. ఇక్కడ సైన్స్ తీసుకున్నాం అనుకోండి, క్లియర్గా అయితే మనకి థర్డ్ క్లాస్కి సంబంధించి ఏ విధంగా ఉంది. అండ్ ఫోర్త్ ఇక్కడ చూడండి, థర్డ్ క్లాస్ బుక్స్ టెక్స్ట్ బుక్స్కి సంబంధించిన మొత్తం, అండ్ అలాగే ఫోర్త్ క్లాస్కి, తర్వాత ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఇలా మొత్తం మనకి సంబంధించి ఈ విధంగా ఉంది. ఓకేనా? అండ్ అలాగే సైన్స్ పార్ట్ టూలో మనకి ఏమి ఇచ్చారు ఇక్కడ చూసుకోండి. నైన్త్ క్లాసు, టెన్త్ క్లాసు ఈ టూ కలిపి మనకి పార్ట్ టూ బుక్లో అయితే ఉండడం జరిగింది. అండ్ అలాగే సేమ్ సోషల్ కూడా. అండ్ ట్రై మెథడ్స్కి సంబంధించి మనం బుక్ లోపల ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకున్నట్లయితే, మెథడాలజీలో hundred percent new academy draft కాపీల ప్రకారం రూపొందించబడిన ఏకైక మొదటి పుస్తకం అండి ఇది. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఒకటి కావాలంటే, బట్ మొత్తం అయితే మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా మనకి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. బోధనా పద్ధతులు ఏంటేంటి, అవి ఎవరు, పితామహులు ఎవరు, అండ్ అలాగే పొందిన ఘనతలు, ఫాదర్ ఆఫ్ జామెట్రీ ఎవరు, వ్యక్తి పేరు, అండ్ అలాగే నెక్స్ట్ ఇక్కడ గ్రీక్ పదాలు, నెక్స్ట్ ఇంపార్టెంట్ పదాలు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ ప్రతి దానికి సంబంధించి ఇందులో అయితే ఇంపార్టెంట్గా అయితే మనకి ట్రై మెథడ్స్ గణిత శాస్త్ర ప పరిచయం ఫస్ట్ది ఇక్కడ చూడండి. మనకి ఇండెక్స్ ఒకసారి చూసుకున్నట్లయితే first year maths methodology, second year maths methodology and విజ్ఞాన శాస్త్రం మ్యాథ్స్ మెథడాలజీ, ఇలా మొత్తం ట్రై మెథడ్స్కి సంబంధించి ఉంది. అండ్ ప్రతి దానికి కూడా లెసన్ వెంటనే ఆ లెసన్కి సంబంధించినటువంటి బిట్స్ అన్నీ కూడా మనకి మెన్షన్ చేశారు. సైన్స్ అండ్ సోషల్కి అయితే చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అండ్ ట్రై మెథడ్స్కి కూడా చాలా క్లియర్గా ఉంది. ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను.
మనకి థర్డ్ క్లాస్కి సంబంధించి ఈ విధంగా మన చుట్టూ ఉన్న మొక్కలు ఉన్నాయా, ఇక్కడ చూడండి ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఫస్ట్ లెసన్కి సంబంధించి ఈ విధంగా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. బుక్స్ అయితే మాత్రం అకాడమీ బుక్స్ లేని వాళ్ళకి ఈ బుక్స్ అయితే చాలా బాగుంటాయి అనేసి నేను అంటున్నాను. మీ అందరికీ కూడా నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి అమ్మా. మొత్తం నైన్ బుక్స్ వస్తున్నాయి, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. అక్కడ మీకు చూపించాను కదా. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఒకసారి ఇది మీరు కరెక్ట్గా చూసుకోండి, ఇక్కడ ఏ విధంగా మీరు పంపించాలి అనేది. ఇది నేను మీకు అక్కడ స్క్రీన్ మీద కూడా మీకు పెడతాను, ఒకసారి చూసుకోండి. అండ్ మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నా, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి classes, previous and practice bits videos and total subject videos, marathon quick revision, ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా మన ఛానల్లో అయితే ఫ్రీగా చేస్తున్నాం. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, సో చక్కగా చూసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.